T B R T V news channel కు స్వాగతం. కూటమి విజయంపై జనసేన నాయకుల విజయోత్సవ ర్యాలీ. జగ్గంపేట రాష్ట్రంలో కూటమి ఘన విజయం సాధించిన సందర్భంగా జగ్గంపేటలో శుక్రవారం జనసేన నాయకులు, కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ హాజరయ్యారు. తొలుత జగ్గంపేటలోని గ్రామదేవత శ్రీ రావులమ్మ దర్శించుకుని అక్కడి నుంచి ర్యాలీ ప్రారంభించారు. జగ్గంపేటలోని పలు వీధుల్లో విజయోత్సవ ర్యాలీ చేపట్టారు. రమేష్ ప్రతి ఒక్కరికి అభివాదం తెలుపుతూ కూటమి గెలుపుకు కృషి చేసిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. తీన్మారు డప్పులు, బాణాసంచా కాల్పులతో విజయోత్సవ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా జగ్గంపేట సెంటర్లో తుమ్మలపల్లి రమేష్ కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. అనంతరం రమేష్ మాట్లాడుతూ జగ్గంపేట ఎమ్మెల్యేగా జ్యోతుల నెహ్రూ, కాకినాడ ఎంపీగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసును అఖండ మెజార్టీతో గెలిపించినందుకు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. తుమ్మలపల్లి రమేష్ కు జనసేన నాయకులు, కార్యకర్తలు శాలువా కప్పి పూలదండలు వేసి సత్కరించారు. పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు జన సైనికులు పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, జనసేన నాయకులు ఉలిసి ఐరాజు, మరిసే రామకృష్ణ, పాలిశెట్టి సతీష్, మొగిలి గంగాధర్, గవర సుధాకర్, గోకవరం ప్రసాద్, జట్ల భద్రం, సూరపురెడ్డి నరేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి అలా ఈ రోజు ఎంతో అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక నీతివంతమైన సమర్థవంతమైన రమేష్ గారు కానీ అందరూ కూడా మనకి ఎదురుండి చక్కగా కార్యక్రమం చేశారు. మనమంతా కష్టపడి పనిచేసాం. యాభై రెండు వేల మెజార్టీ రావటం అంటే సాధ్యం కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజున మరి అడ్రస్ లేనటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ సిపి పోయిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి మరి జనసేన తరపున ఎన్డీఏ కూటమి తరపున ఈ రోజు ఒక పండగ వాతావరణంలో ప్రజలందరికీ కూడా మరి ఒక ఊరేగింపుగా వచ్చి ఇక్కడ కేక్ కట్ చేసి అందరికీ కూడా మంచి మరి కార్యక్రమాన్ని అందించినందుకు రమేష్ గారిని వారి మిత్రుల్ని కూడా నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈవేళ మరి ఇంకో విజయోత్సవం చేసుకోవడం అవసరం ఉంది. ఏ మోడీ గారు ప్రధానమంత్రిగా చేసుకోవటం రెండో తారీఖుని మరి అలాగే మరి ఏదైతే మరి మన మరి చంద్రబాబు నాయుడు గారు మరి అలాగే పవన్ కళ్యాణ్ గారు మరి మరి సీఎం గా ప్రకటించడం జరుగుతుంది. మరి దీనికి కూడా మరి మనం కూడా
రమేష్ గారి నాయకత్వం, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జగన్.
అలాగే మరి ఇక్కడ మండల మరి జనసేన నాయకులు, అలాగే జగ్గంపేట టౌన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే జనసేన టౌన్ టౌన్ తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళంతా కూడా విచ్చేయడం జరిగింది. జనసేన సోదరులందరికీ కూడా ముందుగా మరి ఈ ఈ విజయోత్సవంలో పాల్గొన్నటువంటి జనసేన మిత్రులందరికీ కూడా నా జగ్గంపేట మరి నియోజకవర్గం తరపున కూడా తెలుగుదేశం పార్టీ తరపున మరి మీ అందరికీ శుభ స్వభావం.
కృతజ్ఞతలు తెలియజేయడానికి మీ ముందుకు వచ్చారండి మన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ గారు. ఈ యొక్క విజయోత్సవ బైక్ ర్యాలీలో భారీ కేక్ కటింగ్ నిర్వహిస్తున్నారండి. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, తుమ్మలపల్లి రమేష్ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, ఉదయ్ శ్రీనివాస్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. సహనంతో మీడియా వారికి కొంచెం అవకాశం ఇవ్వండి. మరి ఈరోజు ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు స్థానాల్లో ఓటేసి గెలిపించిన ప్రజానీకాన్ని అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాక మన ముందుకు వచ్చారండి మన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ గారు, అలాగే టీడీపీ నాయకులు అప్పలరాజు గారు, అలాగే మాజీ భద్రం గారు కూడా ముందుకొచ్చి భారీ కేక్ కటింగ్ చేస్తున్నారండి. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం.